గణపూర్ ఆనకట్ట దిగువ భాగంలో మంజీరా నదిలో చేపల వేటకు వెళ్లి నదిలో పడి గల్లంతైన అప్పాజిపల్లి గ్రామానికి చెందిన బుడ్డన్నెల్ల సురేష్ కుటుంబ సభ్యులను నర్సాపూర్ ఎమ్మెల్యే వాకిటి సునీతా లక్ష్మారెడ్డి మంగళవారం పరామర్శించారు. సోమవారం సాయంత్రం మంజీరా ప్రవాహం తగ్గడంతో ఆనకట్ట దిగువ భాగంలో నది పాయల్లో చేపల పట్టడానికి వెళ్లి అదుపు తప్పి నదిలో పడి గల్లంతయ్యాడు. సోమవారం సాయంత్రం నుంచి కొల్చారం ఎస్ఐ మహమ్మద్ మొయినుద్దీన్, ఎన్డీఆర్ఎఫ్ బృందాలచే గాలింపు చర్యలు చేస్తున్నారు. ఈ విషయం తెలియడంతో ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి గన్పూర్ ఆనకట్ట వద్దకు స్థానిక బీఆర్ఎస్ పార్టీ నాయకులతో కలిసి వెళ్లి పరిశీలించారు. కుటుంబ సభ్యులను ఓదార్చారు. జిల్లా ఫైర్ అధికారి వేణు పూర్తి గాలింపు వివరాలను ఎమ్మెల్యేకు వివరించారు. మండల టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు రాంపల్లి గౌరీశంకర్ గుప్తా, మండల యువత అధ్యక్షులు Konapur Santosh Rao, B R S party youth icon Raviteja Reddy, B R S party senior నాయకులు ముత్యంగారి సంతోష్ కుమార్, చిట్యాల యాదయ్య, యాదాగౌడ్, గౌరీశంకర్, మోత్కు మల్లేశం, ఆర్ఏ రవీందర్, సాయిని సిద్దిరాములు, నెల్లి కిష్టయ్య, చలం యాదగిరి, సోమా నర్సింహులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు గజని వెంకట్ గౌడ్, పోతంశెట్టిపల్లి నర్సింహులు, మహేష్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
మేబీ ఇంకా ఆ, నిన్న కొద్దిగా ఎక్కువ ఉండే.
నిన్న ఫ్లో ఎక్కువ ఉండే కదా సార్?
ఈ ఉదయానికి ఇప్పటికి కూడా కొద్దిగా తగ్గినాయి.
తగ్గింది.
ఆ, కొద్దిగా తగ్గినాయి.
వాటర్ తక్కువ చేయమని చెప్తున్నాయి.
అవునవును అవును మేడం, బంద్ చేసేసారు మేడం వాళ్ళు కూడా. రేపు మధ్యరాత్రి వరకు ఇంకా తగ్గిపోయే అవకాశం ఉంది. రేపు ఎట్లయినా పైకి లేస్తుంది. రేపు రేపు ఆ, మధ్యరాత్రి ఆ, ఆ, మధ్యరాత్రి ఎట్లయినా
త్రీ డేస్
ప్రొద్దున నుంచి బాగా, నిన్న కూడా వచ్చింది సార్, బాగానే కష్టపడ్డా ఉన్నారు మీరు.
ఉమ్, ఆ, ఆ, బాగా చేస్తున్నాం మేడం.
ఈ రోజు కూడా వచ్చింది పొద్దున్న.
మొన్న రెస్క్యూ కాల్ కూడా బాగా చేసింది. నాలుగు వందల యాభై మంది కాపాడింది దాదాపు.
ఏడా?
మనకు రామాయంపేట ఎస్సీ ఎస్సీ అక్కడ వాడి బ్రిడ్జి దగ్గర వేసి, నక్కవాళ్ళ దగ్గర వేసి, అంతా నాలుగు వందల యాభై మంది సేఫ్ చేసి కాపాడింది. నాకు డిజాస్టర్ రెస్పాన్స్ చేసింది, డిజాస్టర్ రెస్పాన్స్ దాని తర్వాత బోట్లు ఇవన్నీ వాటర్ బాగానే చేస్తుంది.